హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే Micky గురించి అండి. అసలుకి Micky విషయంలో మేము ఇట్లా ఎట్లా పొరపాటు పడ్డామా, ఇట్లా ఎందుకు జరిగిందా అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. మేము దాని విషయంలో చాలా తప్పు చేసామనిపిస్తుంది. అదేంటి, ఏం పొరపాటు ఏంటని తెలుసుకునే ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము మిక్కీని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి. ఇది ముందు నుంచి అనుకుంది కాదు, ఒక 2-3 డేస్ నుంచి డౌట్గా ఉంది దానికి, కొంచెం Micky ఎందుకో తేడాగా అనిపిస్తుంది అని చెప్పి ఇది సడన్గా ఇట్లా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఇప్పుడు మా చిన్న బాబుని తీసుకొని నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. హాస్పిటల్ కోసం ఏంటంటే ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము ఊబర్లో. ఇంకా చూడండి, మిక్కీకి బయటికి వెళ్ళడం అంటే అది కూడా ప్లస్ ఆటోలో అంటే ఎంత ఇష్టమో అసలుకి. తలకాయ చూడండి అట్లా పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా మేము వదిలేస్తే ఇంకా బయటకు సగం బాడీ మొత్తం బయటే పెట్టి చూస్తుంటుంది. అందుకని చెప్పి కాలు అడ్డం పెట్టుకొని మా బాబు గట్టిగా పట్టుకున్నాడు. ఇంకా చూడండి, ఇట్లా బయటకు వెళ్తున్నప్పుడైతే దాని హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, చెప్పేది కాదు. ఇంకా ఫైనల్లీ ఇంకా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసామండి చెకప్ కోసము. ఇదేనండి hospital, BG pet clinic and store. అది ఎక్కడ ఏంటి అనేది ఇంకా డీటెయిల్స్ ఏంటనేది, ఇది చందానగర్లో ఉంటుంది ఈ pet clinic అనేది. ఇప్పుడు అయితే చెకప్ కోసమని నేను మిక్కీని తీసుకొని లోపలికి వెళ్తున్నాను. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి చాలా ఉన్నాయండి డాగ్స్ లోపల, వ్యాక్సిన్ కోసము చెకప్ కోసము చాలా వచ్చినాయి. చాలా బిజీగా ఉంది లోపల. చాలా రకాల డాగ్స్ కూడా ఉన్నాయి. ఒక హస్కీ పప్పి ఉంది, జర్మన్ షెపర్డ్, అన్నీ బేబీసే అండి, పెద్ద డాగ్స్ ఏం లేదు మా Micky తప్పితే. అంటే ఇప్పుడున్న టైంలో అది ఆల్రెడీ బిజీగా ఉన్నారు వాళ్ళు, అందుకని మేము బయట వెయిట్ చేస్తున్నాము, ప్లేస్ లేదని చెప్పి. తర్వాత కొద్దిసేపటికి వచ్చి ఇంకా మిక్కీని చూసి చెక్ చేశారు. ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఇట్లా అని చెప్పాను. ఏంటంటే ఒక 1 వీక్ నుంచి Micky కొంచెం తేడాగా ఉంది, ఫుడ్ ఎక్కువ తింటుంది, డల్గా ఉంటుంది, ఒక చోటే పడుకుంటుంది, అటు ఇటు ఆడుకోవట్లేదు, చేయట్లేదు అది అని అడిగితే ఒకసారి మిక్కీని స్కాన్ చేయించండి సరిపోతుంది, లేకపోతే ఒక 15 డేస్ ఆగండి అన్నారు. అదేంటనేది ఇంటికి వెళ్ళాక మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడైతే మాత్రం ఈ హాస్పిటల్లో చెకప్ అయిపోయింది, ఇంకేం లేదండి. అట్లా డీటెయిల్స్ చెప్పాక ఒక 15 డేస్ ఆగైతే చూద్దాము, చెకప్ చేద్దాము, స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ అప్పుడు చేసి చూపిద్దాం, ఇప్పుడు చేసినా కూడా ప్రయోజనం లేదు, ఒక 15 డేస్ అయితే ఆగండి అని చెప్పారు. కొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. అసలు ఏం జరిగింది, మిక్కీకి ఏం జరిగింది, ఎందుకు ఎక్స్రే స్కానింగ్ అంటున్నారు అనేది నేను ఇంటికి వెళ్ళాక ఒక వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము.
అసలుకి మిక్కీకి ఏం జరిగింది ఏంటి అంటే, ఒక 2 months back మిక్కీకి మేటింగ్ చేపించామండి. మేటింగ్ చేపిస్తే అదేమవుతుందంటే, మేటింగ్ చేపించిన 2 డేస్కి వైట్ డిశ్చార్జ్ అయ్యింది. దానికి వైట్ డిశ్చార్జ్ అయితే అంటే వేరే వాళ్ళు ఆ హాస్పిటల్లో వర్క్ చేసే వాళ్ళకి చూపిస్తే, అంటే ఫోటో అడిగితే ఇట్లా అవుతుందండి ఏంటి ప్రాబ్లము ఏంటి అని అడిగితే 2 డేస్ తర్వాత ఫోటో పంపించండి మాకు ఒకసారి మేము చూసి చెప్తామన్నారు. అట్లా సరే అని చెప్పి అట్లా వైట్ డిశ్చార్జ్ అవుతుంటే ఫోటో తీసి పెడితే అది చూసి ఇట్లా వైట్ డిశ్చార్జ్ అవ్వకూడదు, ఫెయిల్ అయ్యి ఉండొచ్చండి అన్నారు. సరే అని చెప్పి వాళ్ళు డౌట్గా చెప్పినప్పుడు మేము కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. వెళ్ళకుండా ఏం చేసాం మేము, సరేలే ఫెయిల్ అయిపోయిందిలే అని చెప్పి వదిలేసాం. అట్లాగే ఒక 2 years back చేపించాము, అది ఫెయిల్ అయిపోయింది. ఇది కూడా అట్లాగే ఫెయిల్ అయిపోయిందేమో అని చెప్పి మేము వాళ్ళని ఎందుకు ఇట్లా అవుతుందని అడిగితే ఒకవేళ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉంటే అట్లా కూడా జరుగుతుంది అన్నారు. సరే అని చెప్పి ఫెయిల్ అయిపోయిందేమోనని చెప్పి వదిలేసాము. కానీ ఇప్పుడు 1 వీక్ నుంచి ఏమవుతుందంటే మిక్కీ ఎక్కువ ఆకలి అవ్వటము, బాగా ఎక్కువ ఫుడ్ అడుగుతుంది, ఎక్కువ ఆకలేస్తా అంటే అంతకుముందు ఏంటంటే వెజ్ తినేది కాదు, నాన్ వెజ్జే తినేది. ఇప్పుడు ఏమవుతుందంటే 1 వీక్ నుంచి ఏది పెట్టినా తినేస్తుంది. పప్పు అయితేనేమి, కర్రీస్ ఏది ఆకుకూర ఏది పెట్టినా తినేస్తుంది. కాకపోతే ఫుడ్ కోసమే ఎక్కువ అడుగుతుంది, ఎక్కువసేపు ఫుడ్ ఫుడ్ అని చెప్పి అడుగుతుంది. ప్లస్ ఎక్కువ తొందరగా అలసిపోతుంది, వాకింగ్ ఎక్కువ చేయట్లేదు, ఆడుకోవట్లేదు, యాక్టివ్గా లేదు. సరే అని చెప్పి మళ్ళీ లైట్గా వైట్ డిశ్చార్జ్ ట్రాన్స్పరెంట్ కలర్లో అవుతుంది. సరే ఏమైందో ఏంటి ప్రాబ్లము అని చెప్పి దానికి అనుకోని సరే అని చెప్పి అనుకుంటా ఉన్నాం. సరేలే ఏదన్నా స్కిన్ ఇన్ఫెక్షను అట్లా అంటే స్కిన్ అంతా లిక్ చేసుకోవడం, నాకుకోవడం అట్లా చేస్తుంది. సరే ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చిందేమో స్కిన్ ఎలర్జీ లాగా అదే తగ్గిపోతుందిలే 2 days అని వదిలేసాము. కాకపోతే ఏమవుతుందంటే వాటికి నిప్పల్స్ ఉన్నాయి కదా, అవి ఏమవుతుందంటే కొంచెం దాని సైజ్ పెరిగినాయి, పింకిష్ కలర్లోకి వచ్చి ఇంకా అట్లా పెరిగి ఇట్లా డల్గా ఉండి ఫుడ్ ఎక్కువ తింటాం అని చెప్పేసరికి మాకు డౌట్ వచ్చి మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఈరోజు తీసుకెళ్తే వాళ్ళు చెక్ చేసి అన్నారు ఒకవేళ ఉంటే అంటే కొంచెం ఆ సిమ్టమ్స్ కనపడుతున్నాయి బేబీ ఉన్నట్టుగా, అవి నిప్పల్స్ ప్రెస్ చేసి చూస్తే కొంచెం మిల్క్ ప్రొడ్యూస్ అయినట్టుగా కనపడింది, బెల్లీ సైజ్ కూడా పెరిగింది. కొంచెము డౌట్ ఉంటే 1-2 బేబీస్ ఉన్నా కూడా మనకు తెలియదండి డెలివరీ అయ్యిందా కూడా. ఎక్కువ బేబీస్ ఉంటే పొట్ట సైజు పెరుగుతుంది కానీ 1-2 బేబీస్ ఉంటే ఎక్కువ పెరగవన్నారు. అందుకని చెప్పి సరే ఒక 50 ఇంకా అంటే ఇప్పుడు 2 months అవుతుంది, ఇంచుమించు ఒక 60 days అవుతుంది. ఇంకో 15 days చూద్దాము, 15 డేస్లో అంటే డెలివరీ అవుతుంది, ప్రతి డెలివరీ అయ్యే టైము డెలివరీ అవుతుంది అన్నారు. ఇంకా చూడాలి ఆ 15 days తర్వాత ఒకవేళ డెలివరీ అయితే నార్మల్గా అయిపోతుంది, లేదంటే స్కాన్ చేసి చూద్దాం ఉందో లేదో. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రేర్గా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఏమవుతుందంటే లోపల ఇన్ఫెక్షన్ అయ్యి అట్లా అవుతుందంట. సరే అని చెప్పి ఒక 15 days అయితే వెయిట్ చేయమన్నారు. ఇంకా సరే చూడాలి, ఒక 15 days అయితే వెయిట్ చేసి చూస్తాము.
ఒక బేబీస్ ఉండాలనే అనుకుంటున్నాము. ఇంకా లేకపోతే మనం చేసేది ఏం లేదు, బ్యాడ్ లక్. మేము ముందు ఎట్లా లేవని చెప్పి ఆశలు వదులుకున్నామో అట్లాగే వదులుకోవటమే. ఇంకా ఉండాలని చెప్పి ఆశిస్తున్నాము. ఇంకా సరే అని ఒక 15 డేస్ తర్వాత అయితే వెయిట్ చేసి చూద్దాము. ఒక 15 డేస్లో మనకి అది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా అనేది తెలిసిపోతుంది. ఒకవేళ మీరు కూడా ఇట్లా డాగ్స్ ఉండి ఇట్లా పొరపాటు పడ్డారంటే మీరు మాత్రం అట్లా వదిలేయండి. ఒకసారి స్కాన్ చేసి ఎక్స్రే చేసి ఒకసారి డాక్టర్ తీసుకెళ్ళి చెకప్ చేయండి. మీరైతే పొరపాటునైతే ఇట్లా మేము చేసిన తప్పు ఎవరు చేయొద్దు. సరే అంతేనండి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది అదే. నేను చేసిన పొరపాటు అయితే ఎవరు చేయకూడదని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మిక్కీకి బేబీస్ పుట్టాలని చెప్పి ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.